mangalagiri మండలం కాజా టోల్గేట్ వద్ద ఉన్న సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బాపట్ల జిల్లా అధ్యక్షులు గొర్ల శ్రీనివాస్ అధ్యక్షతన సమాజ్వాదీ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సమాజ్వాదీ పార్టీ జాతీయ నాయకులు బొట్టా మధు, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, పిన్నబోయిన శ్రీనివాస్, మద్దికాయల వెంకటలక్ష్మణ్, టిపి యాదవ్, మానవ హక్కుల సభ్యులు కమలాకర్, ఆర్ధల బాజీబాబు, సమాజ్వాదీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమాజ్వాదీ పార్టీ బాపట్ల శాఖ తరఫున నూతన సంవత్సర క్యాలెండర్లు ఆవిష్కరణ చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఈ దేశంలో గత 10 సంవత్సరాలుగా మోడీ పరిపాలన చూస్తూనే ఉన్నాం. ప్రజల్ని విభజించి పాలించటం, ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే పరిస్థితి. ఎక్కడ కూడా అభివృద్ధి అనే మాట ఎక్కడ లేదు. నూతన ఉద్యోగాలు లేవు, నూతన విద్యాలయాలు లేవు. కేవలం మాయమాటలు చెప్పి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గినా కూడా భారతదేశంలో అత్యధిక రేట్లు, ప్రపంచంలో ఎక్కడ లేని రేట్లు కూడా భారతదేశంలో ఇవాళ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈనాడు మళ్ళీ భారతదేశానికి మంచి రోజులు రావాలంటే, ప్రజల మధ్య సౌహృదభావం ఏర్పడాలంటే ఇండియా కూటమిని ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇండియా కూటమిలో భాగస్వాములైనటువంటి అఖిలేష్ యాదవ్ కానివ్వండి, తర్వాత స్టాలిన్ గారు కానివ్వండి, తేజస్వి యాదవ్ గారిని కానివ్వండి, కాబట్టి మిగతా అన్ని రాజకీయ పార్టీలని, కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలని బలపరిచి ముఖ్యంగా బీజేపీని ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తున్నాను.
కీర్తిశేషులు ములాయం సింగ్ యాదవ్ ఆధునిక భారతదేశంలో నేతాజీగా గౌరవంగా పిలువబడే నాయకుడిచే స్థాపించబడిన సమాజ్వాదీ పార్టీ భావి భారత ప్రధాని అఖిలేష్ యాదవ్ గారి సారథ్యంలో భారతదేశం మొత్తం విజయవంతంగా నిర్వహించబడుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బాపట్ల జిల్లా సమాజ్వాదీ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ 2024 సంవత్సరం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ మిత్రుడిగా ఆంధ్ర అఖిలేష్గా పిలువబడే మధుబొట్ట యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ బీసీ నాయకులలో అగ్రగణ్యుడు అభినవ పూలేగా పిలువబడుతున్న డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారి సారథ్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈ సందర్భంగా అభినవ పూలే డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారు రెండు ప్రశ్నలు కోరుతున్నాను. జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్, జై జై అఖిలేష్, జై అఖిలేష్, అమర్ రహే ములాయం సింగ్ యాదవ్.